జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్లకు మేము మొదటి నుంచి చెప్తానే ఉన్నాం, అప్రమత్తంగా ఉండండి. ఓట్ల కోసం గారడీలు చేస్తారు, గడబిడ చేస్తారు, ఓట్లన్నీ దండుకునే ప్రయత్నం చేస్తారు. మేము మొదటి నుంచి చెప్తానే ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు 2023 ఎలక్షన్లో భాగంగా అనేక హామీలు ఇచ్చింది. ఆ హామీలకు సంబంధించి ఇప్పుడు అడిగితే కేసులు పెడతా ఉంది, వాళ్ళందరినీ దౌర్జన్యంగా జైలు పంపిస్తూ ఉంది. ఇక చూస్తూనే ఉన్నాయి రెండేళ్ల కాలంలో ఎంత దౌర్జన్యం చేసిర్రు, ఎంత ఘాతకానికి పాల్పడ్డారనే అంశాల గురించి కూడా చాలా స్పష్టంగా చూసాం. ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఎన్నికలు చాలా కీలకంగా మారనున్నాయి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మీద వచ్చేటువంటి వ్యతిరేకత అంతా కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్లు చూపెడితేనే ప్రభుత్వానికి బుద్ధి వచ్చే అవకాశాలు ఉంటాయి. అక్కడ ఓటర్లు చైతన్యవంతులు కాబట్టి వాళ్ళు చేసేటువంటి ఇప్పుడు ఏదైతే ఎన్నుకుంటారో దానివల్ల ప్రభుత్వానికి బుద్ధి వచ్చే అవకాశం ఉంటాయి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక ఓటేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా మరి ప్రభుత్వానికి మద్దతు తెలిపినట్లయితే వాళ్ళు చేసేటువంటి అరాచకాలకు మరి వీళ్ళంతా కూడా ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా పూర్తి మొత్తంలో మద్దతు తెలిపినట్టయితే వాళ్ళకి కట్టడి ఉండదు, అరాచకాలు పెరుగుతాయి, అన్నీ పెరుగుతూనే ఉంటాయి, ఇబ్బందులకు గురవుతూ ఉంటాయి. ఇక రాబోయే మూడేళ్ల కాలం పాటు కూడా మరి ఇదే వేదను మనం కొనసాగించేటువంటి పరిస్థితి కనబడతా ఉంటుంది. సో జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా వేడుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మాకు ఇస్తా అన్నటువంటి ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. రైతులకు సంబంధించి కావచ్చు, విద్యార్థులకు సంబంధించి కావచ్చు, నిరుద్యోగులకు సంబంధించి కావచ్చు, ఉద్యోగస్తులకు సంబంధించి కావచ్చు, ఏదైతే రిటైర్ అయినటువంటి ఎంప్లాయీకి సంబంధించి కావచ్చు, ఆటో డ్రైవర్లకు సంబంధించి కావచ్చు, మహిళలకు సంబంధించి కావచ్చు, ఏ వర్గాన్ని చూసినా కూడా మరి వాళ్ళు ఆ రోజు ఓట్లు వేయడానికి ఎంత మోసం చేయాలనో అంత మోసం చేసిర్రు. తీరా అధికారంలోకి వచ్చినాక ఎవరన్నా మా పథకం ఏమైంది, మాకు ఇచ్చినటువంటి హామీ ఏమైంది, మాకు న్యాయం చేస్తాను ఏడవేనా అని అడిగితే వాళ్ళ మీద దౌర్జన్యంగా కేసులు నమోదు చేయడం, వాళ్ళందరినీ జైలు పంపించడం, ఇక మానసికంగా ఇబ్బందులకు గురి చేయడం, అదేవిధంగా భౌతిక దాడులు చేయడం మనం చూస్తూనే ఉన్నాం. ఇక ఈ ప్రచారం కాంగ్రెస్ ప్రచారం సంబంధించి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వింత వింతగా చేస్తూ ఉన్నారు. ఏదైతే మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి సంబంధించి నామినేషన్ వేసే ర్యాలీలో భాగంగా ఏదైతే అక్కడ మరి అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలు ఆయన వెంబడి ఉండి మరి ర్యాలీలో భాగంగా కావాలి. కాకపోతే అక్కడ చూస్తే చాలా మరి దారుణమైన సంఘటన అది. ఎందుకంటే అక్కడ మొత్తం గూండాలతోటి, రౌడీలతోటి, ఇంకా చెప్పుకుంటూ ఇంకా చోటమోట నాయకులు, గూండాలు ఎవరెవరో మొత్తం చూస్తే అదంతా రౌడీల ర్యాలీనా లేకపోతే నామినేషన్ ర్యాలీ అన్నట్టు కూడా ఆ రోజు కళ్ళ కనబడేటువంటి పరిస్థితి అందరం చూసినాం. అక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్లు తక్కువ, వేరే ప్రాంతాల నుంచి వచ్చినటువంటి రౌడీ షీటర్లు కావచ్చు, గూండాలు కావచ్చు ఎక్కువ. ఈ గెలవక ముందే మరి అక్కడ అభ్యర్థి ఇంత దారుణం చేస్తే రేపు గెలిచినాక ఇటు ఎమ్మెల్యే ఉంటాడు, అటు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి మరి ఇంకెంత పెరిగే అవకాశాలు ఉంటాయి. ఈ గూండాయిజం కావచ్చు, రౌడీజం కావచ్చు. ఇప్పటికే అనేక కథనాలు బయటకు వస్తూ ఉన్నాయి ఆయనకు సంబంధించి. ఆయన చేసినటువంటి రౌడీజం కావచ్చు, వసూలు పాల్పడినని చాలామంది అక్కడ ఓటర్లే చెప్తూ ఉన్నారు. సో ఈ అన్ని నేపథ్యంలో ఒక కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నాయకుడు అనుకోవచ్చు, తెలంగాణ రాష్ట్ర మంత్రి అనుకోవచ్చు, మరి నిన్న అక్కడ వాస్తవంగా ప్రజలకు కలిగించినటువంటి ఇబ్బంది అంటే ఎలక్షన్లు ఉన్నప్పుడే ఇవన్నీ మర్చిపోయారా లేకపోతే కావాలని చేస్తున్నారా అర్థం కాదు. కానీ మరి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంబంధించినటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఆ వీడియోకి సంబంధించి బయట ప్లే చేసే ప్రయత్నం చేస్తా, ఒకసారి చూడండి. అది చూసిన తర్వాత దాని గురించి క్లుప్తంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మంత్రి కోమటిరెడ్డి ఉన్నాడు. చుట్టూ కూడా పూర్తి మొత్తంలో మీడియా ప్రతినిధులు కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు. మరి నిజంగా ఉన్నారు. ఉంటే ఏమైందంటే ఒక్కసారి మనం కాస్త ముందుకు వస్తే ఇక్కడ బస్సులు కనబడతా ఉన్నాయా? ఇది మొత్తం కూడా పూర్తి మొత్తంలో రోడ్డు మీద ప్రెస్ మీట్ పెట్టి మరి సుమారు అర్ధ గంట పాటుగా మరి అక్కడ మీడియా సమావేశం నిర్వహించిండు నడి రోడ్డు మీద. అంటే నడి రోడ్డు అంటే రోడ్డు మధ్యలో ఉండడానే కాదు, ఒక మంత్రి వచ్చిండంటే సుమారు 100 నుంచి 200 మంది అక్కడ గుమిగూడి ఉంటారు. కార్యకర్తలు కావచ్చు, పోలీసులు కావచ్చు, ఇంకెవరో ఇంకెవరో చుట్టూ కూడా మోహరించి ఉంటారు. చూద్దామనో కొంతమంది ఫోటోలు దిగుదామనో చుట్టూ తిరుగుతూ ఉంటారు. కాకపోతే ఇక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టుకుందామంటే మరి జూబ్లీహిల్స్, ఇంత పెద్ద జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వాళ్ళకు కొద్దిగా చోటు దొరికిందో లేదో, అక్కడ ఎంత దారుణం అంటే ఇగో ఇంతమంది ప్రయాణికులు ఎంత సుమారు ఎంతసేపు ఒకసారి 30 నిమిషాల పాటు మీడియాతో మాట్లాడిండట. ఆ 30 నిమిషాల పాటు ప్రజలంతా కూడా ఏదైతే మరి వాహనదారులు కావచ్చు, ప్రయాణికులు కావచ్చు, సుమారు అర్ధ గంటకు పైగా అక్కడ రోడ్డు మీద ఆగి వేచి చూసినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అంటే ఎలక్షన్లు ఉన్నాయని భయం లేకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఇబ్బందులు పెట్టద్దు, కాస్త మంచిగా మెదలాలనే ఉద్దేశం ఏమాత్రం లేకుండా ఇష్టానుసారంగా ప్రభుత్వం మా చేతిలో ఉంది, మేము ఇష్టం ఉన్నట్టు చేస్తాం, ఇష్టం ఉన్నట్టు నడుస్తుంది అంటే ఇగో ఒక్కసారి చూడుర్రి. ఇగో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చుట్టూ కూడా పూర్తి మొత్తంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఇక్కడ చూసుకుంటే మీడియాకు సంబంధించినటువంటి ప్రతినిధులు. ఇటు చూసుకుంటే ఇగో బస్సులు ఉన్నాయి, ఇంకొద్దిగా ముందుకు పోతే ఇగో మొత్తం ట్రాఫిక్ మొత్తం కూడా స్తంభించింది. ఆ రోడ్డు కూడా చాలా చిన్నగా ఇరుగ్గా ఉంది. అట్లాంటి ప్లేస్లో నిలబడడమే నిలబడద్దు. వాస్తవంగా ప్రజాప్రతినిధులు వస్తే అట్లాంటి ప్లేస్లో ఒక్క 5 నిమిషాలు కూడా నిలబడద్దు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ వ్యవస్థ మొత్తం కూడా అస్తవ్యస్తం అయిపోతుంది, పూర్తి మొత్తంలో అంత స్ట్రక్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. అక్కడ ఏకంగా మంత్రి మరి ప్రెస్ మీటే నిర్వహించినటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అత్యుత్సాహం. రెహమత్ నగర్ డివిజన్ ఎన్నికల ప్రచారంలో నరి రోడ్డుపై కాన్వాయ్ ఆపి మీడియాతో సుమారు 30 నిమిషాలు మాట్లాడిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటూ చూడొచ్చు. ఇక దీంతో భారీగా ట్రాఫిక్ జామ్, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న వాహనదారులు. ఇక కాస్త మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ ఎన్ని వెహికల్స్ ఉన్నాయి చూడండి. ఇగో వీళ్ళ ఫేసులు చూడండి ఒకసారి, పాపం నిలబడి నిలబడి ఇగో నడి రోడ్డు మీద ఇట్లా హంగులు, ఆర్భాటాలు, పోలీసులు, మీడియా. ఇగో వీళ్ళకి సంబంధించినటువంటి ఒక ఛానల్లో మరి ఇక్కడ ఇప్పటిదాకా పక్కకుంటుండే, ఇప్పుడు నడి రోడ్డు మీద ఇటు ఇంతమంది వెయిట్ చేస్తూ ఉన్నారు. నడి రోడ్డు మీద సుమారు అది నాకు తెలిసి 12 ఫీట్లో 15 ఫీట్ల రోడ్డు ఉంటుందా? 12-15 ఫీట్ల రోడ్డు మీద నడి రోడ్డు మీద మీడియాతో మాట్లాడితే మరి చుట్టూ వందల మంది జనం ఉన్నారు. ఆ పక్క ఈ పక్క మొత్తం కలిపి సుమారు 500 మంది వరకు వాహనదారులు, ప్రయాణికులు కావచ్చు, వాళ్ళంతా కూడా ఎప్పుడు అయిపోతా అని చూస్తూ ఉన్నారు. అంటే ఒక మంత్రిగా బాధ్యతగా ఉండేటువంటి వ్యక్తే ఈ విధంగా రోడ్ల మీదకి వచ్చి ఇష్టానుసారంగా వ్యవహరిస్తే మరి చోటా మోటా కార్యకర్తలు కావచ్చు, చోటా మోటా నాయకులు కావచ్చు, వాళ్ళు ఇంకెంత అత్యుత్సాహం ప్రదర్శిస్తారు. అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు మీరు ఏం సందేశం ఇస్తూ ఉన్నారు? అక్కడ మేము గెలవక ముందే ఇట్లా చేస్తున్న నియోజకవర్గంలో గెలిచినాక ఇంకే లెవెల్లో ఉంటుందని మీరు ఏమన్నా చెప్పే ప్రయత్నం ఏమన్నా చేస్తూ ఉన్నారా? ఇప్పుడు ఇంకొక విషయం మాట్లాడుకోవాలి. కాంగ్రెస్ పార్టీ నేతలను ఎవరు ఓడగొట్టరు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులే ఓడగొడతారు. కొత్తగా ఎవరో వచ్చి ప్రతిపక్షాలు, ప్రజలు ఇంకెవరో ఇంకెవరో వచ్చి ఓడగొట్టాల్సిన అవసరం లేదు. వీళ్ళు చేసేటువంటి ఏదైతే పనులు ఉంటాయో ఆ పనులతోటి ప్రజలే అసహించుకొని వీళ్ళను ఓడగొట్టేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా పదే పదే వీళ్ళు చేస్తున్నటువంటి చేష్టలకు ప్రజలంతా కూడా అసహించుకుంటూ ఉన్నారు. ఒక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన మరి ఇంజనీరింగ్ చేసినా అని చెప్తాడు, విద్యావంతుని అని చెప్తాడు, తెలివి కన్నులని అని చెప్తా ఉంటాడు. మరి ఈ విధంగా ఇంతమంది ప్రయాణికుల మధ్యలో ప్రెస్ మీట్ కండక్ట్ చేసి ప్రెస్ తోటి మాట్లాడాల్సినటువంటి అవసరం ఏమున్నది? కాస్త మీరు బయటికి వెళ్ళి మాట్లాడుకునే టైం లేదా? మీకు తీరిక లేదా? సరే, మీడియా మిత్రుల కంటే వాళ్ళకు సమయభావం కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే యజమాన్యంతో ప్రెషర్ ఉండొచ్చు, ఏదన్నా జరగచ్చు. ఒక 5 నిమిషాలు పక్క తీసుకుపోయే టైం ఇస్తేంది, అక్కడ ఒక చెట్టు కిందకో లేకపోతే ఒక పార్కో లేకపోతే మీ పక్కనే ఉన్నటువంటి పార్టీ ఆఫీసులు దగ్గరనే ఉంటాయి కదా పార్టీ ఆఫీసులు, వాళ్ళకో తీసుకుపోయి మాట్లాడచ్చు కదా. ఇంకా కాస్త మీకు ఇంకా అర్జెంట్ ఉన్నది, నేను సందేశం ఇవ్వాలి జనాలకు, ఖచ్చితంగా ఇది జనాలకు పోవాలనే ఇంత ఇంపార్టెంట్ మ్యాటర్ ఏమి ఉండదు. కాకపోతే అని ఉంటే మీరు ఆడ చేసేది ఏంది, ప్రతిపక్షాల మీద దుమ్మెత్తిపోసుడు, అది అందరికీ తెలిసింది. ప్రజలకు సంబంధించినటువంటి మాటలు ఏం మాట్లాడరు, కొత్తగా మేము వేస్తాం అనేది ఏమి ఉండదు, మీరు చేసింది చెప్పుకొని కూడా ఉండదు. ప్రతిపక్షాల మీద దుమ్మెత్తి పోయడానికే ఈరోజు మీరు ఏం చేస్తూ ఉన్నారు, నడి రోడ్ల మీద వందల మంది ప్రయాణికులను ఆపి వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తూ మరి మీడియాతో మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఎంత దారుణం ఇది. ఇప్పటికైనా కాస్త బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకంటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ఖచ్చితంగా ఏ పార్టీకి ఓటేస్తే బాగుంటుంది అనేది అక్కడ ఉన్నటువంటి ప్రజలు మరి వాళ్ళంతా కూడా వాళ్ళకి అర్థమైపోయింది ఇప్పటికే. ఇంకా మీరు ఇట్లనే వేస్తే ఆ డిపాజిట్ ఓట్లు వచ్చే అవకాశం కూడా ఏముండదంటే అక్కడ ఉన్నటువంటి మరి ప్రజానీకం చెప్తున్నటువంటి పరిస్థితులు అక్కడ చాలా చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి.